మరీ ఏంటి దారుణం.
భవానీ, మీరు 6 గంటలకి ఎంత బిజీగా ఉంటుంది అనుకున్నారు?
మీరు ఒకసారి ఈరోజు గంట ఉండండి.
క్లాస్లో డబ్బులు
క్లాస్లో డబ్బులు కట్టేస్తున్నారు. దోవీలే అక్కడ పెడతారు.
ఎక్కువ కాదు, అయిపోద్ది, సీన్ అయిపోద్ది ఎక్కువ.
మారుతీనగర్లో గల మంకినమ్మ గుడి పక్కన ప్రతి ఏడాది కూడాను మేము అంగరంగ వైభవంగా దేవీ నవరాత్రులు పూజ జరుపుతున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 6వ సంవత్సరం ఇది పూజ బాగా నిర్వహిస్తున్నాం. ఇక్కడ అయోధ్య సెట్ వేసి భక్తులు రోజుకి సుమారు 7 నుంచి 8 వేల మంది వస్తున్నారు. ఈ అమ్మను దర్శించుకొని ఆశీస్సులు పొందుతున్నారు. నిన్న సాయంత్రం పూజా కార్యక్రమం, భజన కార్యక్రమం అయిన తర్వాత మేము మా భిక్ష చేసి సిద్ధి చేసి సాయంత్రం రాత్రి 10:30 11:30 ఆ ప్రాంతంలో మా కార్యక్రమం ముగించుకొని నిద్రపోయే సమయానికి ఎవరో కొంతమంది దుండగులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి హుండీని దొంగలించుకుపోయారు. సుమారు రాత్రి 1:30 2 ఆ ప్రాంతంలో ఈ జరిగి ఉండొచ్చు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ మేము ఉదయం లేచే 4 గంటలు లేచేసరికి ఈ తంతంత ముగిసింది. మేము పొద్దున్న లేచి కాశీబుగ్గ సిఐ గారికి మేము కంప్లైంట్ చేసాం. పొద్దున్న వాళ్ళు పోలీసులు వచ్చి దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. ఈ హుండీలో సుమారు 30 నుంచి 40 వేల వరకు ఉండొచ్చు. అయితే సిఐ గారు వచ్చి మేము చూస్తాము, మేము దర్యాప్తు చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
మరీ ఏంటి దారుణం.
భవానీ, మీరు 6 గంటలకి ఎంత బిజీగా ఉంటుంది అనుకున్నారు?
మీరు ఒకసారి ఈరోజు గంట ఉండండి.
క్లాస్లో డబ్బులు
క్లాస్లో డబ్బులు కట్టేస్తున్నారు. దోవీలే అక్కడ పెడతారు.
ఎక్కువ కాదు, అయిపోద్ది, సీన్ అయిపోద్ది ఎక్కువ.
మారుతీనగర్లో గల మంకినమ్మ గుడి పక్కన ప్రతి ఏడాది కూడాను మేము అంగరంగ వైభవంగా దేవీ నవరాత్రులు పూజ జరుపుతున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 6వ సంవత్సరం ఇది పూజ బాగా నిర్వహిస్తున్నాం. ఇక్కడ అయోధ్య సెట్ వేసి భక్తులు రోజుకి సుమారు 7 నుంచి 8 వేల మంది వస్తున్నారు. ఈ అమ్మను దర్శించుకొని ఆశీస్సులు పొందుతున్నారు. నిన్న సాయంత్రం పూజా కార్యక్రమం, భజన కార్యక్రమం అయిన తర్వాత మేము మా భిక్ష చేసి సిద్ధి చేసి సాయంత్రం రాత్రి 10:30 11:30 ఆ ప్రాంతంలో మా కార్యక్రమం ముగించుకొని నిద్రపోయే సమయానికి ఎవరో కొంతమంది దుండగులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి హుండీని దొంగలించుకుపోయారు. సుమారు రాత్రి 1:30 2 ఆ ప్రాంతంలో ఈ జరిగి ఉండొచ్చు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ మేము ఉదయం లేచే 4 గంటలు లేచేసరికి ఈ తంతంత ముగిసింది. మేము పొద్దున్న లేచి కాశీబుగ్గ సిఐ గారికి మేము కంప్లైంట్ చేసాం. పొద్దున్న వాళ్ళు పోలీసులు వచ్చి దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. ఈ హుండీలో సుమారు 30 నుంచి 40 వేల వరకు ఉండొచ్చు. అయితే సిఐ గారు వచ్చి మేము చూస్తాము, మేము దర్యాప్తు చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది.